Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? ఏమండో ఏం చేస్తున్నారండి? కాసేపు ఇలా రండండి, కాసేపు మాట్లాడుకుందాము. అసలు ఏం బాగాలేదండి నాకైతే. ఈరోజు ఒక సామెత గుర్తొస్తుందనమాట. ఏం సామెత అండో, ఏమైందండి అసలు, ఏంటండి చెప్పండి అండి అని అనుకుంటున్నారు కదా మీరు. అయ్యయ్యో, మీరు మళ్ళీ బాగాలేదంటున్నారు, సామెత ఏదో గుర్తొస్తుంది అంటున్నారు, ఈ హడావుడేంటో చేతులు కాల్చుకుంటున్నారు. కొంచెం కంగారు తగ్గించేసేసుకొని నిదానంగా పని చేసుకోండి అబ్బా. అందుకేనండి నేను అంది ఒక సామెత గుర్తొస్తుందని. ఈ వీడియో అయితే మరి కంప్లీట్గా అయితే వాచ్ చేయండి. ఏంటనేది, ఏం జరిగింది అనేది విషయం అయితే మీతో షేర్ చేసేసుకుంటా. ఎక్కడ స్కిప్ చేయకండి అబ్బా వీడియోని, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్ ప్లీజ్. మీ అందమైన చేతులతో ఒక కామెంట్ అయితే చేశారనుకోండి, ఇంకా నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించేసేసింది అనమాట. ఇంకేంటంటే సామెత గుర్తొస్తుంది, ఏమైందా అంటారా? నాకు అసలే ఏం బాగాలేదండి పొద్దుటి నుంచి కొంచెం హెల్త్, దానికి తోడు ఒకదానమ్మట ఒకటి జరుగుతూ ఉన్నాయన్నమాట. అలా ఉండేసేసరికి ఏమైందంటే, ఆ సామెత ఏంటంటే, ఫస్ట్ సామెత వినండి. మూలిగే నక్క మీద తాటికాయ పడింది అంటారు చూసావా? అంటే ఏంటి అంటే, నక్కకి బాగలేకపోతే తాటి చెట్టు కింద పడుకుందనమాట. పడుకుంటే ఆ పై చెట్టు మీద నుంచి తాటికాయ పడి ఇంకా నక్కుండి కుయ్ కుయ్ అని మూలిగిందనమాట. అలా ఉంది నా పరిస్థితి. అవునా, అయ్యో ఏమైంది అని అనుకుంటున్నారు కదా మీరు. మరి చెబుతాను వినండి. పొద్దు పొద్దున్నే వాకిలి జిమ్మి నీళ్లు చల్లుదామని బయటకు వెళ్ళానా, అలా కాలు జారిందనమాట. జస్ట్ కొంచెం బొటనేలుకు తగిలిందిలే కానీ కాలు మొత్తం కేం కాల, కొంచెం పర్వాలేదయ్యా స్వామి అనుకున్నాను. మళ్ళీ ఇంకెక్కడ జారి పడితే నా నడుములు ఇరుగుతాయో అని భయం వేసేసింది. అసలు బాగాలేదు. ఏమైంది అనుకుంటున్నారు? వేడి చేసేసిందండి బాగా. పొద్దుటి నుంచి వాటర్ ఎన్ని తాగుతున్నానో నాకే తెలియదు, అలా ఉందన్నమాట పరిస్థితి. ఇక్కడ క్లైమేట్ ఏమో చల్లగా ఉంది, మన బాడీ ఏమో వేడిగా ఉండి పొట్ట బిగ తీసేసిందండి. ఇంకేం చేయాలి, వాటర్ ఎక్కువ తీసేసుకుంటున్నా. ఒకళ్ళైతే ఒక సలహా ఇచ్చారనమాట, కొంచెం కాల్ చేశారు నాకు వేరే విషయం గురించి. కాల్ చేస్తే ఇంకా ఇలా బాగాలేదు, రెస్ట్లో అదే రెస్ట్ తీసుకుంటున్నాను అని అన్నాను. అంటే నేను ఒకటి చెబుతాను, అది చేసేసి కొంచెం త్వరగా తగ్గిపోద్ది అని చెప్పేసిందండి తనైతే. ఇంకేంటంటే పెరుగును మిక్సీలో వేసేసి కొంచెం బెల్లం వేసేసి, జీరా పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పెట్టేసేసి ఆరంగా ఆరంగా అరగంటకు ఒక గ్లాస్ తాగేసి త్వరగా తగ్గిపోద్ది, రిలీఫ్ వచ్చిద్ది అని చెప్పేసిందండి. మీకు ఈ చిట్కా తెలుసా? పెరుగు, బెల్లము, జీరా పౌడర్, వాటర్ వేసి మిక్స్ చేసి, సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేసి మిక్స్ చేసేసి, ఇప్పుడు నేనైతే ఒక బౌల్లో చూపించా కదా, మజ్జిగ చేశాను కదండి, అవి మొత్తం ఆరంగారంగా ఒక హాఫ్ అన్ అవర్గా తాగేసేస్తే ఇంకా తగ్గిపోద్ది అని చెప్పేసేసారనమాట. ఇంకా అలానే బాగాలేదు, ఈ బాగలేకపోతుంటే ఏదో ఒకటి తగులుతూ ఉంది. ఇంకేంటంటే ఈ బయట ముగ్గు అది వేసేసుకొని ఇంట్లో వస్తున్నా కదా, వచ్చేసరికి ఇంట్లో గొడవ జరుగుతుందనమాట. గొడవ జరుగుతుందా ఏంటి చెప్పండి చెప్పండి వింటాం అని అనుకుంటున్నారు కదా మీరు. ఏంటంటే అన్నయ్యను మీ అల్లరి పిల్ల అరుచుకుంటున్నారు. ఏమైందమ్మా ఏంటి అంటే, నేను ఇంట్లోకి అడుగు పెట్టలేదు, వస్తూనే అడుగుతున్నాను. ఇంక ఇంట్లోకి అడుగు పెట్టంలో నా కాల్లోకి చిన్న స్కేల్ మొక్కండి గుచ్చుకుందనమాట. అయ్యయ్యో ఇదేంటి స్కేల్ అంటే, వాళ్ళిద్దరూ నాకు ఏం తగిలిందా ఏమైందా అని అసలు నన్ను పట్టించుకోవట్లా.
అన్నయ్య నా స్కేల్ ఇరగ్గొట్టి ఇసిరేసాడు అని చెప్పింది. లేదు అది నా స్కేలు, చెల్లె ఇరగ్గొట్టి ఇసిరేసింది అని ఒకళ్ళ మీద ఒక కంప్లైంట్స్ అనమాట. అసలు నా కాలుకి ఏం తగిలిందా, నేను బాధపడుతున్నానని అసలు వాళ్ళు నన్ను పట్టించుకోవట్లేదండి. నాకు అసలే బాగాలేదని చెప్పానా, ఏదో ఒకటి తగులుతూ ఉందా, ఇంక నా బాధను పట్టించుకోకుండా వాళ్ళు ఒకళ్ళ మీద ఒక కంప్లైంట్స్. ఒక్కసారి ఇంకా నోరు ఎత్తారనుకో ఏం చేస్తానో తెలీదు, నోరు మూసేసుకొని పక్కకి వెళ్ళిపోండి అని చెప్పేసానండి వాళ్ళిద్దరిని. అంత పిచ్చి కోపం అయితే వచ్చేసేసింది. ఇంక సరే కదని ఏ టిఫిన్లు వగైరాలు చేసేసి వాళ్ళకి పెట్టేసేసి పంపించి తోలేసేసాను అనమాట స్కూల్కి. ఇంక మనం భరించలేము వీళ్ళని. ఇంకా తోలేసేసి వచ్చేసాక ఇలా వంటగదిలోకి వంట చేద్దామని వచ్చానా, ఇవేంటో అన్నీ జారిపోతున్నాయి. అన్నం వండుతుంటేనేమో అన్నం ప్లేట్ జారిపోయి కాలిపోయింది చెయ్యి, ఫుఫ్ అని మంట పుట్టిపోతుందండి. ఈ పప్పు ఏమో తిప్పుతుంటే అదేమో నా మీద ప్రేమ ఎక్కువైపోయి నా మీద పడిపోయింది, అక్కడ కాలిపోయింది ఏలు. ఏదో ఒకటి ఇలా మిస్టేక్ జరుగుతూనే ఉంది మార్నింగ్ నుంచి. నాకు అందుకే అనిపిస్తుంది ఇంక ఇలా జరుగుతుంది ఏంటబ్బా, మార్నింగ్ నుంచి అసలుకే బాగలేదు, బాగలేని దాని మీద ఇలా జరుగుతుంది అనిపించేసి నాకు ఆ సామెత అయితే గుర్తొచ్చేసింది అనమాట. మీలో ఎంతమందికి ఈ సామెత తెలుసో గుర్తుంటే నాకు కామెంట్ చేసేసేయండి అబ్బా. ఒక్కొక్క రోజు ఇంతేనేమో, మనం ఏం చేయలేమో, ఇలా జరుగుతూ ఉంటాయి అనుకుంటా. ఇంకా పర్వాలేదులే, అవన్నీ జరుగుతూ ఉన్నా మనం నవ్వుతూ పని చేసుకోవాలి, నవ్వుతూ ఉండాలి, తప్పదు కదా, ఇంతే కదా, అంతేనంటారా? అవునా కాదా చెప్పండి. ఇదిగోండి ఈ మనం అన్నం వండేటప్పుడు, ఈ కూరలు వండేటప్పుడు ఆవిరి వస్తుంది కదా, ఆవిరిని అయితే పీల్చుకోండి అబ్బా, చాలా మంచిది. ఇంక మంచు కూడా బాగా కురుస్తుంది, అసలే తలకాయ పట్టేసేస్తుంది అనమాట మంచు దెబ్బకి. ఇంకా ఈ ఆవిరిని పీల్చుకున్నాం అనుకోండి, మనం వంట చేసేటప్పుడు అంత ఫ్రీగా మనకి చాలా బాగుంటుంది అనమాట. ఈరోజు మీరు ఈ వంటలు అయితే ఏం ప్రిపేర్ చేసేసారు కామెంట్ చేసేసేయండి అబ్బా. నేనైతే ఇంక తోటకూర పప్పు అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా అంతకన్నా నేనైతే ఏమీ చేయలేనండి, నాకైతే ఓపిక కూడా లేదనమాట. ముందు వీళ్ళ క్యారేజెస్ పంపిస్తే నేను ప్రశాంతంగా ఉంటా, కొంచెం రిలాక్స్ అవ్వాలండి, లేకపోతే నాకు అసలు భయం వేసేస్తుంది అనమాట, ఏం జరిగిద్దో ఏంటో ఈరోజు అని. Bye bye friend.